సాధారణంగా మనకు కాళ్ళు, చేతులు తిమ్మిరి పడడం సహజం. అయితే ఈ తిమ్మిరి పడడం అనేటటువంటిది ఒక్కొక్కసారి మనకు ఇతర వ్యాధులకు కూడా దారి తీసేటటువంటి అవకాశం ఉందని వైద్య నిపుణులు మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. మనతో మాట్లాడేందుకు ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్నటువంటి రిమ్స్ వైద్యశాలలో గల అసోసియేట్ ప్రొఫెసర్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే సార్, నాకు అచ్చెన్నాయుడు నా పేరు. అచ్చెన్నాయుడు.
సార్, ఏంటి సార్ ఈ తిమ్మిరి అనేది ఎందుకు వస్తుంది సార్ సాధారణంగా?
ప్రధానంగా వచ్చేటువంటి కారణాలు ఏంటంటే సార్, డయాబెటీస్, తర్వాత కొన్ని వైటమిన్ డెఫిషియన్సీ వల్ల వస్తాయి సార్. అంచేత వీళ్ళంత వరకు మనకు 45 years దాటిన తర్వాత తప్పనిసరిగా బ్లడ్ షుగర్ చేయించుకోవాలి. బ్లడ్ షుగర్ ఎక్కువగా ఉన్నట్టయితే తప్పనిసరిగా దాని ట్రీట్మెంట్ ఇచ్చే ప్లాన్లో ఉండాలి. అయితే వైటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చినట్టు, that means nutrition deficiency వల్ల వచ్చినటువంటి తిమ్మిర్లు కూడా అవి కూడా మనం ఐడెంటిఫై చేసి వాటిని కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలి సార్. ప్రకాష్ మనం vitamin neuro protective vitamin thiamine, B6, B12 ఇస్తూ అవసరమైతే ప్రిగాబలిన్, గాబాపెంటిన్ లాంటివి కూడా ఇవ్వాలి. ఇస్తే తప్పనిసరిగా రెమెడీ వస్తుంది. ఇంకా తగ్గకపోతే దీర్ఘకాలికమైనటువంటి పెరిఫెరల్ న్యూరోపతి కింద చూసి ఇంకా హైయర్ సెంటర్ రాయడం కానీ మాకు ట్రీట్మెంట్ న్యూరో రాయడం చేస్తాం. ఫిజిషియన్ కూడా చేస్తాం చేస్తాం.
అంటే దాన్ని మనం తిమ్మిరిని తగ్గించుకోవడానికి మామూలుగా సాధారణంగా తిమ్మిరి వచ్చినప్పుడు మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
అంటే తాత్కాలికంగా ఉన్నటువంటి డిసీజ్ త్వరగా అవసరం లేదు సార్. దీర్ఘకాలికంగా ఉన్నట్టయితే, దీర్ఘకాలికంగా ఎక్కువ రోజులు ఎక్కువ నెలల కొద్దీ అలా ఉండిపోయినట్టయితే తప్పనిసరిగా మనం చేయాల్సింది first of all blood sugar చూడాలి sir. First you should diagnose the case it is diabetic or non diabetic. Diabetic first you should treat the diabetes first, underlying cause. Then only we can treat that peripheral neuropathy. That means తిమ్మిర్లు అంటే తెలుగులో తిమ్మిర్లు అంటారు కదా, కానీ అండర్లైన్ కాజ్ మనం ట్రీట్ చేయాలి ఫస్ట్. అంటే that means ఇటిలాజికల్ అంటే కాజేటివ్ ఆర్గాన్, కాజేటివ్ ఇష్యూస్ ట్రీట్ చేయాలి. యూజువల్గా వచ్చేది డయాబెటీస్ వల్ల ఎక్కువ వస్తాయి సార్. తర్వాత వచ్చి న్యూట్రిషన్ డెఫిషియన్సీ, రెండింటిలో ప్యారలల్గా వెళ్తుంటాయి.
అంటే సాధారణంగా ఎక్కువసేపు కూర్చున్నప్పుడు, ఎక్కువసేపు మనం చేతులు కాళ్ళు కదిలించినప్పుడు అవి ఏంటంటారు సార్?
అవన్నీ తాత్కాలిక టెంపరీ మేనిఫెస్టేషన్ సార్. అవి సీరియస్ అని సివియర్ అని అనడానికి అవ్వదు. ఒక పెర్సిస్టెంట్గా అలా ఉండిపోయి డే అంతా ఉండిపోయి అనుకోండి, ఏదైనా సరే ఒక డే అంతా ఉండిపోతుందంటే డెఫినెట్గా మనం మెడికల్ ఎవాల్యుయేషన్ అవసరం. Especially systemic diseases, chronic diseases ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలి.
తిమ్మిరి కాళ్ళకు కానివ్వండి, చేతులకు కానివ్వండి, అలా వచ్చి వెళ్ళిపోవడం అనేది జరుగుతుందని, కానీ అదేవిధంగా యథాస్థితిలో ఒక రోజంతా తిమ్మిరి లక్షణాలు మన శరీరానికి ఉంటే తప్పనిసరిగా సంబంధిత వైద్యుడిని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉందని ఒంగోలు రిమ్స్ వైద్యశాలకు చెందినటువంటి అసోసియేట్ ప్రొఫెసర్ తెలిపారు.